రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. Rythu bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికి ఒక పెద్ద శుభవార్త అనమాట. ప్రభుత్వం అయితే తాజాగా డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడడం అయితే కూడా జరుగుతుందనమాట. ఇక్కడ చాలామంది రైతులు ఏమన్నారంటే, అన్న నాకు 3 ఎకరాలు పడలేదు, 4 ఎకరాలు పడలేదు, ఇంతకుముందు నాకు 2 ఎకరాలు పడ్డాయి, మిగతా పడలేదు అని చెప్పేసి చాలామంది కామెంట్లు చేశారనమాట నిన్న చేసిన వీడియో కింద కూడా. అయితే వీళ్ళందరి కోసమే నేను ఒక స్పష్టమైన వీడియో అయితే చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి డబ్బులు అనేవి ఎవరెవరికి పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వరకు పడుతున్నాయి, ఎవరెవరికి పడుతున్నాయి అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తాను. అలానే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, నిన్న ఎవరికైతే డబ్బులు పడ్డాయి, ఇంకా పడాల్సిన వాళ్ళు ఎవరున్నారు అన్న దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ముందుగా ప్రభుత్వం ఏమన్నదంటే, యాసంగి సీజన్ సంబంధించి Rythu bharosa పెట్టుబడి సాయం అయితే వచ్చేసి మనకి ఇంతకుముందు 4 ఎకరాల వరకు అయితే విడుదల చేశామని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే ఇప్పుడు ఏమంటుంది, ఆ 4 ఎకరాల పైన ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికైతే మళ్ళీ ఇప్పుడు విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఓకేనా, 4 ఎకరాల పైన నుంచి అంటే 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే విడుదల చేస్తుంది. ఈ 4 ఎకరాల లోపు వాళ్ళు కూడా ఎకరం, 2 ఎకరాలు కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకు కూడా మళ్ళీ విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకుంటే అందుకోసం 4,000 కోట్లు అయితే అవసరం అవ్వగా నిధులు అనేది అయితే సర్దుబాటు చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయితే అందుకోసం వచ్చేసి మనకైతే 4,000 కోట్లు అయితే అవసరం అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అయితే ఇక్కడ నిధులు అనేవి సర్దుబాటు చేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సర్దుబాటు అయిన అనంతరం జమ చేయడంపై ప్రభుత్వం అయితే కీలక ప్రకటన తీసుకుంటుంది. అయితే ఇక్కడ ఆల్రెడీ నిధులు అనేవి సర్దుబాటు అయినాయి కాబట్టి మనకి మొన్న సోమవారం నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తూ వచ్చారు. రేపు సోమవారం రోజు కూడా ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా రేపు కూడా అయితే మీ ఖాతాలో డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మీరు చేయవలసిన ఏం లేదు, డబ్బులు మీ ఖాతాలో పడ్డ తర్వాత తప్పకుండా ఒకసారి మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ఓకే గాయ్స్, ఇంకా మీ అందరికీ ఏమన్నా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి కామెంట్ చేసేయండి.